మా kadapa లో మున్సిపల్ హై స్కూల్ దగ్గర మున్సిపల్ గ్రౌండ్ ఉంది కదా, ఆ గ్రౌండ్ దగ్గర ఉదయం పూట మనం చూసుకుంటే ఈయన vegetable జ్యూస్ అయితే ఇస్తున్నాడు అనమాట. నేనైతే గుమ్మడికాయ జ్యూస్ అయితే చెప్పాను. ఇక్కడ బీట్రూట్ కానీ క్యారెట్ కానీ అన్ని జ్యూసులు అయితే vegetable జ్యూసు అలాగే మొలకెత్తిన గింజలు అన్నీ అయితే దొరుకుతాయి. ఇప్పుడు గుమ్మడికాయ జ్యూస్ తయారు చేసే విధానం మీకు చూపిస్తాను చూడండి. ముక్కలు ముక్కలుగా కట్ చేసాడు ఆయన.
నీకు అదే కదనా?
ఉమ్, ఉమ్. గుమ్మడికాయ కదా
గుమ్మడే కదా?
చెప్పినారు అదే కదా. అదే ఎంత పలచగా కోస్తారు?
ఏమేస్తావు గుమ్మడికాయ?
ఏమేమిటి అది వేస్తాం, మీ ఇష్టం.
కానీ అంత పలచగా కోసినారా
బాగా ఇది రావాలని జ్యూసు.
పోతుంది
ఇది కట్ట చేసుకుంటాం. రా తాగురా రోజు.
ఏమబ్బా నువ్వు ఏమైతే తాగుతాను ఐదా నీళ్ళు పెట్టి తినాడు అనుకో మరి అది తాగుతాయి. అవు నువ్వు కేక్ కావాలంటే కేక్ కూడా ఇస్తాడు. అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. కేక్ కావాలంటే కేక్, కేక్ కావాలంటే కేక్.
కేక్ కేక్ ఎవరో కట్ చేసి డబ్బు రూపంలో వేసినారు. ఒకటే రెండో ఒకటే కదా?
ఒకటేనా? క్యారెట్ ఇంకోటి. గుమ్మడికాయ జ్యూస్ అయితే తీసుకున్నాను. దీంట్లో అల్లము, వెల్లుల్లి అలాగే గుమ్మడికాయ వేసి అయితే తయారు చేయడం జరిగింది. నిజంగా టేస్ట్ అలాగే హెల్దీ. ప్రతి ఒక్కరు అయితే ఉదయం పూట ట్రై చేయండి.